అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో పెరుగు వడ ఎలా చేయాలో చూసేద్దాం. ఉద్దుపప్పు నేను ఒక 4 గంటల సేపు నానబెట్టుకున్నానండి. మిక్సీ జార్లోకి ఎత్తి వేసుకుందామండి. మిక్సీ పెట్టేద్దాము. ఇలా గట్టిగా వేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఇలా గట్టిగా ఉండాల. ఒక గిన్నెలోకి తీసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. కొద్దిగా సోడా, వంట సోడా, పెరుగు వేసుకొని పెరుగులో సాల్ట్ కొంచెం వేసుకున్నానండి. బాగా పెరుగు ఇలా
ఇలా చిక్కగానే ఉండాలండి పెరుగు. ఒక అర లీటర్ పెరుగు వరకు తీసుకున్నానండి నేను. ఇలా కలిపి కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము. నూనె బాగా కాగిపోయిందండి. ఇలా పిండి ఎత్తుకొని ఇలా ఉంటలుగా
ఇలా చిన్న చిన్న ఉంటలు మాదిరి చేసుకొని చిన్న చిన్న వడలే వేసుకోవాలండి. నూనెలోకి ఎత్తి ఇలా వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నవి వేసుకుంటే కూడా వడ నానేదానికి బాగుంటుందండి. ఇలా ఎత్తి మెల్లిగా తిప్పుకోవాలండి. ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. ఎత్తి పక్కలో పెట్టుకుందాము. మిగిలినవి వడలు వేసుకుందామండి. ఇలా వడలు ఎత్తి పక్కలో పెట్టుకున్నాను. ఇలా మెల్లిగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్నానండి నేను. ఈ కలర్ వచ్చే వరకు నేను వడలు తక్కువ మంటలో ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు వడలెత్తి పక్కలో పెట్టుకుందామండి.
ఇంకో కడాయిలో కొద్దిగా నూనె పోసుకుందామండి. జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా హింగ్ వేసుకుందామండి. పెరుగులో ఒక్కొక్క వడ ఇలా పెట్టుకుందామండి. ఇలా పెట్టుకుంటా ఒకటొకటి పెట్టాలండి. ఇలాగా అన్ని వడలు ఇలా పెట్టుకున్నానండి నేను. పెట్టుకొని ఇలా తిప్పుకోవాలండి మెల్లిగా ఒక్కొక్కటి ఇలా తిప్పి పెట్టుకున్నాను అన్నీ. నేను కడాయిలో నూనె వేసి తిరుగుబాటు పెట్టుకున్నాను కదండి, ఎత్తి దీని మీద వేసేసినాను. ఇలా వేసుకోవాలా. ఇలా వేసుకొని నేను క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి. క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలండి. ఆనియన్ వేసుకుంటున్నానండి నేను. పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకుందామండి. ఇలా క్యారెట్ వేసుకోవాలా. కొత్తిమీర వేసుకుందాము. పెరుగు వడ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.